BRS TRS party working president మాజీ మంత్రి కేటీఆర్ గారు రెండు పర్యాయాలు అధికారంలో ఉన్నప్పుడు బీసీల మీద లేనటువంటి ప్రేమ అధికారం కోల్పోయిన తర్వాత బీసీల పట్ల కపట ప్రేమ చూపడం అంటే మరొక్కసారి బీసీలను మోసం చేయడానికి మాట్లాడుతున్నటువంటి మాటలని మనం అందరం కూడా ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. రెండు పర్యాయాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత బీసీలకు స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి రిజర్వేషన్లు తగ్గించి ఎన్నికలకు పోయి ఎన్నికలు నిర్వహించినటువంటి మీరు అధికారంలో ఉన్నప్పుడు బీసీలకు కల్పించవలసినటువంటి రిజర్వేషన్లు కల్పించకుండా అధికారం కోల్పోయిన తర్వాత మరొక్కసారి ఇప్పుడు డ్రామాలు ఆడే ప్రయత్నం చేయడం అనేది చాలా శోచనీయ అంశం అనేది కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తూ ఉన్నాం. మీకు చిత్తశుద్ధి కనుక బీసీల పట్ల ఉన్నట్టుంటే బీసీలకు మీ పార్టీ అధ్యక్షులను కానీ వర్కింగ్ ప్రెసిడెంట్లను కానీ ఎందుకు చేయలేదో మీరు యావత్ తెలంగాణ సమాజానికి సమాధానం చెప్పాలా. అది చెప్పకుండా బీసీలను మరొకసారి స్థానిక సంస్థల్లో వాడుకోవడానికి మోసం మాటలు మాట్లాడడం మానుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం. దాంతోపాటు గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు పోలీస్ వ్యవస్థను చిన్న చూపు చూసే విధంగా మాట్లాడమంటే చాలా శోచనీయ అంశం. తెలంగాణ రాష్ట్ర శాంతి భద్రతలను బీహార్ రాష్ట్రంతో పోల్చడం అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి శాంతి భద్రతలను విఘాతం కలిగించే విధంగా మాట్లాడమంటే చాలా శోచనీయ అంశం. కాబట్టి దయచేసి ఒక ప్రతిపక్ష పార్టీగా ఇలాంటి పిచ్చి ప్రేలాపనలు మాట్లాడడం అనేది మంచి సంస్కారం కాదు, ఇది రాజకీయాల్లో తగదని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.